Welcome to our channel. నేను మీ వెంకట్. తెలుగు జవాన్ murali nayak వీరమరణం. 14 మంది పాక్ వాళ్ళని చంపేసిన మురళి. కీలక విషయాలు చెప్పిన మురళి తండ్రి. operation sindoor లో భాగంగా jammu kashmir యుద్ధ భూమిలో పోరాడుతూ వీరమరణం పొందిన మన తెలుగు జవాన్ murali nayak, వీరుడా నీకు వందనం. నీ మరణాన్ని జాతి ఎప్పటికీ మర్చిపోదు. jammu kashmir లో operation sindoor నేపథ్యంలో తెలుగు జవాన్ murali nayak వీరమరణం పొందాడు. సత్యసాయి జిల్లాకు చెందిన మురళి లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద శత్రువులను అడ్డుకొని ప్రాణాలు అర్పించాడు. ఈ ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మురళి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మంత్రి సవిత మురళి కుటుంబానికి 5 లక్షల చెక్కు అందజేశారు. మాజీ సీఎం జగన్ సైతం ఫోన్లో పరామర్శించారు. jammu kashmir లో తెలుగు జవాన్ వీరమరణం పొందాడు. operation sindoor నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న వేళ jammu kashmir లోని లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద విధులు నిర్వహిస్తున్న తెలుగు జవాన్ murali naik అమరుడయ్యాడు. murali nayak స్వస్థలం శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డంతండ పంచాయతీ కలితండ గ్రామం. murali nayak వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యులకు చేరింది. దీంతో కలితండలో రోదన మిన్నుంటాయి. ఒక్కగానొక్క బిడ్డ ఇక లేడనే వార్త విని కన్న తల్లి కన్నీరు మున్నీరవుతుంది. murali nayak తండ్రి శ్రీరామ్ నాయక్ కొన్ని కీలక విషయాలు చెప్పారు. తన కుమారుడు చనిపోయే ముందు పాకిస్తాన్ శత్రువులు దేశంలోకి అడుగు పెట్టకుండా అడ్డుకొని వీరమరణం పొందాడని తెలిపారు. 14 మంది శత్రువులని కాల్చి చంపినట్టు స్థానికులతో కలిసి వివరించారు ఆయన మాటల్లోనే. murali nayak 2 ఏళ్ల క్రితం ఉద్యోగంలో చేరారు. 2022 నవంబర్ 8న అగ్నివీర్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యాక ఉద్యోగంలో చేరాడు. 4 ఏళ్ళు అగ్రిమెంట్ ఉంది. murali nayak 2026 నవంబర్లో ముగిసేది. ఇవాళ ఆర్మీ వాళ్ళు నా భార్యకు ఫోన్ చేశారు. ఆమెకి హిందీ అర్థం కాలేదు. అప్పుడు మురళి గురించి మాట్లాడుతున్నారని నాకు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది. రాత్రి ఫైరింగ్ జరిగిందని, murali nayak చనిపోయారని నాతో చెప్పారు. కాల్పులు జరిగిన సమయంలో 14 మందిని murali nayak చంపాడని, వాళ్ళని అటాక్ చేసిన తర్వాత వెనక్కి తిరిగి వస్తున్న సమయంలో మురళిని అటాక్ చేశారని నాతో ఆర్మీ వాళ్ళు చెప్పారు. ఇటీవల్లే murali nayak ఆర్మీ పంజాబ్ నుంచి jammu kashmir కు తీసుకెళ్లిందని వివరించారు. 14 మంది శత్రువుల్ని మట్టుబెట్టిన తర్వాత అక్కడ ఎవరూ లేరనుకొని ఎనుదిరిగిన సమయంలో ఇదంతా జరిగిందని చెప్పారు. murali nayak మృతి పట్ల ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మురళి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. శ్రీ murali nayak వీరమరణాన్ని జాతి ఎప్పటికీ మర్చిపోదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. operation sindoor లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ murali nayak గారి త్యాగాన్ని భారత జాతి ఎన్నడూ మర్చిపోదు. jammu kashmir సరిహద్దుల్లో శత్రుముఖాలతో పోరాడి వీరమరణం పొందిన భారత్ జవాన్ శ్రీ murali nayak గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
శ్రీ సత్యసాయి జిల్లా కలితండకు చెందిన ఈ యువ జవాన్ దేశ రక్షణకు అంకితమై సమర భూమిలో అమరులయ్యారు. ఈ ఈరుడి తల్లిదండ్రులు శ్రీమతి జ్యోతిబాయి గారికి, శ్రీ శ్రీరామ్ నాయక్ గారికి, ఇతర కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆ కుటుంబానికి భరోసా ఇస్తుందని ప్రకటన విడుదల చేశారు. murali nayak తల్లిదండ్రులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు. దేశ రక్షణలో పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కలితండకు చెందిన murali nayak ప్రాణాలు కోల్పోవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర విషాదం వ్యక్తం చేశారు. murali nayak తల్లిదండ్రులతో జ్యోతిబాయి, శ్రీరామ్ నాయకులతో ఫోన్లో మాట్లాడిన సీఎం వారిని పరామర్శించారు. మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించిన మురళి త్యాగాన్ని దేశమంతా గుర్తుపెట్టుకుంటుందని ముఖ్యమంత్రి అన్నారు. ఈ 25 ఏళ్ల వయసులోనే దేశం కోసం అమరుడైన మురళి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం తెలిపారు. వీర జవాన్ మురళి తల్లిదండ్రులు ఆవేదన తీర్చలేనిది, అయినా ధైర్యంగా ఉండాలని ముఖ్యమంత్రి వారిని కోరారు. నిజంగా ఇది ఎంత బాధాకరం అంటే నిజంగా చాలా బాధాకరం విషయం. ఆ 25 సంవత్సరాల జవాన్ నిజంగా ఈ వీర జవాన్ murali nayak ఆ ప్రాణాలు అర్పించాడు దేశం కోసం. తను వీరమరణం పొంది కూడా 14 మంది పాకిస్తాన్ వాళ్ళని అంతం చేశాడు. 14 మంది పాకిస్తాన్ వాళ్ళని అంతం చేశాడు. నిజంగా ఈ వీరుడికి వందనం. ఎప్పటికీ ఈ నీ వీరమరణాన్ని ఎప్పటికీ జాతి మర్చిపోదు. నిజంగా ఇది గుర్తుండిపోద్ది జనాలకి. చాలా గ్రేట్. ఎందుకంటే మీకు ఇంకా 2026 వరకు మీకు సర్వీస్ ఉంది, అయినా కానీ మీరు దేశం కోసం మీ ప్రాణాలు అర్పించారు. నిజంగా మీలాంటి వాళ్ళ త్యాగాలను ఎప్పటికీ ఈ భారతీయులు ఎవరు మర్చిపోకూడదని కోరుకుంటున్నాను. నిజంగా మురళీ నాయక్ గారి ఆత్మకి శాంతి చేకూర్చాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.